జూనోటిక్ వ్యాధులు అంటే ఏమిటి? జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధులను జూనోటిక్ వ్యాధులు అంటారు. జూనోటిక్ వ్యాధులకు ఉదాహరణలు rabies, brucellosis, anthrax, leptospirosis, bovine tuberculosis. ఎవరు ఎక్కువగా ప్రమాదంలో ఉంటారు? ఈ వ్యాధులు ప్రజారోగ్యానికి తీవ్రమైన ముప్పులు కలిగిస్తాయి. ముఖ్యంగా జంతువులతో సన్నిహితంగా ఉండే వ్యక్తులు, అంటే రైతులు, కసాయివారు, పశువైద్యులు, పశువులను చూసుకునేవారు. నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పరిశుభ్రత, జంతువులను తాకిన తర్వాత చేతులను బాగా శుభ్రం చేసుకోవాలి. టీకాలు, జంతువులకు సరైన సమయంలో టీకాలు వేయించాలి. రక్షణ, అనారోగ్యంతో ఉన్న జంతువులను చూసేటప్పుడు రక్షక సాధనాలను ఉపయోగించాలి. ఆహార భద్రత, పచ్చి లేదా పాశ్చరైజ్ చేయని జంతువుల ఉత్పత్తులను తినడం మానుకోవాలి. పశువులకు క్రమం తప్పకుండా నులిపురుగుల నివారణ మందులు వేయించాలి మరియు వాటి ఆరోగ్యాన్ని పర్యవేక్షించాలి.